అని లోపల ఈ కష్టాలు, ఈ టఫ్ టగ్ ఆఫ్ వార్ ఇంత ఉండి ఆ హాలాహలం తర్వాత అమృతం రావాలి. అంత కష్టంది, ఇంత కష్టపడి అపూర్వమైన త్యాగం అంతా పోస్తేనే కానీ లభ్యం కాంది. ఒక చిన్న 10,000 నీకు పాదపూజ చేస్తూ వచ్చేస్తుంది వీడికి. ఆ బుద్ధి జ్ఞానం ఈ వీళ్ళకి ఉండాలి కదండి ప్రజలకి, లేదు ఇవాళ. అందుకని ఏనాడు అన్నాడు 17th సెంచరీలో మిల్టన్, హెరడ్ కన్ఫ్యూజ్డ్, కాకులు మంద, హెరడ్ కన్ఫ్యూజ్డ్ అన్నాడు. మందట ర్యాబుల్, కాకులు అరుపులు. అదే ఇవాళ జరుగుతుంది ఇంగ్లాండ్లో ఈనాడు అన్నాడు. మిస్లేనియస్ ర్యాబుల్, శబ్దగోల గోల. అందుకనే ఆంజనేయ స్వామి ఏమన్నాడు ఆ సముద్రం తరడంలో, ఆ సముద్ర తరణం ప్రారంభిస్తూ సిద్ధిం సర్వాణి భూతాని భూతానాం చే ప్రభు దాస్యంతమయే చాన్యే అదృష్టా పదిగోచరా దాస్యంతమయే చాన్యే. నా పూర్వీకులు ఏ మార్గంలో వెళ్ళారో పది గోచరాహ, ఏ పదంలో ఏ మార్గంలో అయితే వెళ్ళారో వాళ్ళకి దాస్యం చేస్తూ వాళ్ళ మార్గంలో నేను కూడా ఎగురుతాను అన్నాడు. దాస్యంతి మమయే చాన్యే అదృష్ట పది గోచరా సిద్ధిం సర్వాణి భూతాని, సర్వభూతములు సిద్ధి పొందడానికి పూర్వసిద్ధులు ఎప్పుడైతే ఏ మార్గంలో వెళ్ళారో నేను కూడా ఆ మార్గాన్ని అనుసరించి ఎగురుతున్నాను అని 4 శ్లోకాలు అందరికీ చెప్పాను. మీకు అందరికీ తెల్లవారుజాము చదువుకుని దీని చొక్కా ఇప్పి ఆడవాళ్ళు ఇప్పక్కలేదు, ఒక్కమాడు ఇలాగ ఆకాశంగా చూసి సిద్ధిం సర్వాణి భూతాని భూతాని దాస్యంతి అదృష్టాపతి గోచరా అనుకుంటూ తండ్రి జ్ఞానాన్ని ప్రసాదించండి. అదృశ్య జీవులు, ఆ జ్ఞాన తేజో అశరీరులు, సూక్ష్మ శరీరంలో తేజ శరీరులు ఎంతమందో కొన్ని వేల మంది ఈ భూమి మీద ఎంతో ఇంతకన్నా 17 జనాభా ఉంది పైన. వాళ్ళు వెళుతూ ఒక్క మహానుభావుడు కనుక చెయ్యిలా పెట్టి బాబు లేచేవా నాయనా ఇలా అంటే మన జన్మ సార్థకత అయిపోయిందండి. అందరికీ నేను ఈ 4 రాసిచ్చి జిరాక్స్ తీసి అందరికీ ఇచ్చాను. ఏదో వెడ్డింగ్ కార్డులో తీసుకెళ్ళి అలమల పారేస్తుంటారు. ఒకడు వెడ్డింగ్ కార్డు చూడడమే లైఫ్ లేడు, పారేయడమే అంతే, శ్రద్ధ లేదండి. ఇదే 4 శ్లోకాలు ఇక్కడ ఉన్నవాళ్ళు చెప్పండి, లేచి నుంచుని చెప్పండి. ఏదో ఉన్నాయండి, ఏమున్నాయండి, అందుకు మానేశాను. ఇంకా జర ఇంక తీయను, ఎందుకు శ్రద్ధ లేనప్పుడు ఎందుకండి. సిద్ధిం సర్వాణి భూతాని భూతానాం చేవయ ప్రభు దాస్యంతి మమయే అన్యే అదృష్ట, నా దృష్టికి గోచరించిన శరీరుల అందరికీ నమస్కారం పెడుతున్నాను అనమన్నారు. ఇలాగ నేను ప్రతిరోజు అది చేయకుండా నేను చేసి చెప్తాను, చెప్పే చేసేవాడు కాదు, చేసి చెప్తాను. చేసి చెప్పమన్నారు కానీ చేయకుండా చెప్పకూడదు. చేస్తే చేసుకుంటే చెప్పకపోయినా పర్వాలేదు, చెబితే మాత్రం చేసి చెప్పాలి. నా సిద్ధాంతం అది. ఇది గాంధీ గారి సిద్ధాంతం. I don't teach what I do not practice, I don't teach to others. మా ఎక్స్పెరిమెంట్స్ 2 చదవండి వాడు.
కనుక మనకు తెలిసిన విషయాలు అదే కోణంలో కాకుండా మరో అందమైనటువంటి ఆహ్లాదకరమైన ఆమోదయోగ్యమైన కోణంలో చెప్పినప్పుడు ఆ గురువు యొక్క లక్షణం కొత్త వెలుగులు అలా విరజిమ్ముతూ ఉంటాయి. మనకు తెలిసిన విషయాలే ఇంకో కోణంలో వస్తుంది, అక్కడి నుంచి అంటే ఇక్కడి నుంచి వస్తుంది, గాడ్ ఫుడ్లోంచి వస్తుంది. కనుక ఏమంటే సన్యాసికి బట్టలు ఆ రంగులో ఆ కాషాయపు రంగు ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఎలా వస్తాయి అని అడిగాను మా శిక్షా గురువు. ఆయనకి ఏం తెలియదు పాపం, 5వ క్లాసు కూడా చదువుకోలేదు, వంకాయలు కూరగాయలు అమ్మేవారు. సడన్ కన్వర్షన్ యోగి వేమన అనమాట. ఆయన చిత్రాడ పిఠాపురం దగ్గర. ఆ మహనీయులు అనుగ్రహం. నేను ఇవాళ ఇలా ఉన్నానంటే ఆయనే కారణం. ఆయన నన్ను ఒక మనిషిని చేశారు ఆయన. అంటే ఇలా ఇలా అని గండం ఉంది, రేపు చెప్తానులే అన్నాడు. చెప్తాను కాదండి, రేపు చెప్తాను అన్నాడు. మానవుడు అని వెంటనే ఇలా 3 సార్లు శ్వాస లాగింది, సమాధికి వెళ్ళిపోయాడు. ఇది సరిగ్గా కుమారి టాకీస్ ఎవరు బొబ్బలంకలు ఎవరు తెలియదు కదా, అప్పటికి రావులపాలెం బ్రిడ్జి పడలేదు. అక్కడ ఆంచి లాగి కొంచెం దూరంగా వెళ్ళి కూర్చున్నాం. చెప్తే చాలా ఉంది, అవన్నీ చెప్పను, అవుట్ ఆఫ్ ఎలిమెంట్ చెప్పాలని ఉత్సాహం కాదు నాకు. అయిపోయింది. తర్వాత పోలవరంలో మళ్ళీ కలిసాం. కలిస్తే ఏమండి మీరు ఇలా అడిగితే చెప్తా అన్నారు, చెప్పండి అన్నారు. చెప్పాను. ఈ మా దానికి తర్వాత చెప్తా అన్నారు ఏంటి అన్నారు. మనకేం తెలుస్తుంది, ఇక్కడ చూసి చెప్పాను అన్నారు. ఇది పాయింట్. ఇప్పుడు ఈ పాయింట్ చెప్పడానికి నేను ఆదుర్దాపడుతున్నాను. మనకేం తెలుసు, మనకి మన చెప్పడం ఏం తెలుసు, ఇక్కడ అడిగి ఇక్కడ నుంచి చెప్పాడు ఆయన. మనకేం తెలుస్తుంది, ఆయనకేం తెలియదు, ఆయనకేం చదువుకోలేదు. అప్పుడు చెప్పానండి, ఇది తీసుకెళ్ళి మా ఫాదర్కి చెప్పాను. ఆయన ఒక్క మాట అలా చూసి, పతంజలి కృష్ణుడు ఆగిపోయాడు ఈయన దగ్గర, ఏది సాధించాలో సాధించేశాడు మహానుభావుడు. ఆయన పండితులు నమస్కారం పెట్టండి, ఎక్కడికి వెళ్ళినా రెండు చేతులు దయానంద, రెండు చేతులు కలపడం ఉండదు. అటువంటి ఈయన వస్తే అలాగ జస్ట్ నమస్కారం పెట్టరు, అలా మహామండలేశ్వర ఆలింగనం చేసుకుంటారు. రెండు చేతులు కలిపెట్టడం ఉండదు, కలిపితే లింగం పేలిపోవడమే. కనుక అప్పుడు కొత్త విరజిమ్మింది. ఈ విరజిమ్మిన విషయం ఈయనకి పతంజలి సార్ ఆయనకి ఏం తెలియదండి. ఆయనకి ఇలా అన్నారు, ఆ రంగు కాషాయ వర్ణపు రంగు ఎలా వచ్చింది అని నేను అడిగితే ఇలా చెప్పారు నాన్నగారు అంటే ఏంటి మళ్ళీ చెప్పు అన్నారు. ఆయన ఆశ్చర్యం దిగ్భ్రాంతి చెంది, చూసావా పతంజలి కృష్ణుడు ఆగిపోయారు ఈయన దగ్గర, అందుకనే ఆయన అంటే నాకు చాలా ఇష్టం. చూసారా ఆచరణ అక్కడ దాటిపోయి నిర్వికల్ప సమాధి సవికల్ప సమాధి బోర్డర్లో ఉన్నారని చెప్పారండి ఆయన. ఇంకా ఇంకా ఉన్నాయి అవన్నీ వద్దులేండి. కనుక కొత్త వెలుగులు విరజిమ్మితే, కొత్త వెలుగులు విరజిమ్మటానికి ఇప్పుడు మీతో మాట్లాడుతుంటే ఒక అద్భుతమైన గాథ ఒకటి గుర్తొచ్చింది. అది చెప్పుకుని మనం కట్టేద్దాం, సమాప్తి. ఓ రాజుగారు ఉండేవారు.
సారీ పొరపాటు. ఒక ఆశ్రమంలో గురువు గారు అందరికీ ఉపదేశాలు చేస్తున్నారు. ఆయన నిజమైనటువంటి గురువు, విజ్ఞాని. ఒక అతను వెళ్ళి అందరూ చేస్తారు, నాకు కూడా ఉపదేశించండి అని రెండు కాళ్ళ మీద పడిపోయాడు. ఏం చేస్తున్నావు బాబు అని, జాగ్రత్తగా వినండి మీరు. ఏం అంటే కొత్త వెలుగులు విరజిమ్ముతాయి, ఆ టైం రావాలి, తపన రావాలన్న పాయింట్కి చెప్తున్నానండి అనేటప్పటికల్లా రెండు కాళ్ళు పడి, నేను దొంగనండి. ఆహా అలాగా అన్నాడు. ఇంకా ఏం చేస్తుంటావు అని అంటే, దొంగతనం చేస్తానండి, కళ్ళు తాగుతానండి, కొడతానండి, పేకాడతానండి, ఇంకెందుకంటే పెద్దవారు మీకు చెప్పడం, అన్నీ చేస్తారు మీరు. ఆహా అలాగా, బాగుంది, సరే నేను నీకు ఉపదేశం చేస్తాను కానీ ఒక్క దక్షిణ ఇవ్వాలి నాకు అన్నాడు. మీకు ఏమంటే అది ఇస్తానండి. వీడు దొంగ కదా, ఎక్కడ కొట్టేసాడు, డబ్బులు పట్టుకెళ్ళిపోయాడు. ఈయన ఏమన్నాడంటే, నాకు డబ్బులు ఏమొద్దు, నీ నిజమైనటువంటి జన్మాంతర విద్య ఇచ్చి జీవులను ఉద్ధరించేటువంటి మహనీయుడు అండి. ఈ వినండి, ఇది గుజరాత్ ప్రకాశానంద స్వామి వారు చెప్పారు ఈ విషయం. ఆయన పెట్టండి నమస్కారం. బుద్ధు, నువ్వు పని చేయి, ఇప్పుడు నువ్వు దొంగతనం చేస్తానన్నావు, అబద్ధాలు ఆడుతా అన్నావు, మర్చిపోయింది దాకా, అబద్ధాలు ఆడుతా అన్నావు, కళ్ళు తాగుతా అన్నావు, పేకాడుతా అన్నావు, ఈ నాలుగు చేస్తా అన్నావు కనుక ఈ నాలుగింట్లో నీ ఇష్టం వచ్చింది ఒక్కటి వదిలిపెట్టే నీకు ఉపదేశం చేస్తాను. వీడు ఆలోచించాడు, చచ్చా అదృపం ఏం చేయంటాడా చూసారా, వినండి, దీని కోర్ ఎసెన్స్ చాలా అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి రమణీయమైనటువంటి యొక్క ఎనక్డోట్ ఇది ఆయన చెప్పారు. అంటే ఈ నాలుగు వీడు ఆలోచించాడు, దొంగతనం మానలేము, అది మన గడవదాం ప్రొఫెషన్ అది, సరే పేక ఆడకూడదు, మరి ఖాళీగా ఉన్న పగలు పేక ఆడకపోతే ఎలా చేస్తాం, మన రాత్రి కదా కొట్టేది, అది మానలేము, పేక ఆడాలి, ఇది ఆడాలి, కొట్టడం తిట్టడం లేక బెదిరించకపోతే డబ్బులు రావు. అబద్ధం ఆడకూడదున్నాడు కదా, మనకు పని ఉంటుంది, అబద్ధం ఆడే పని ఉంది, మనం మన చీకటి వరకే కదా, అది జీవనం హ్యాపీగా ఉంటుంది కదా, తాగొచ్చు, దొంగతనం చేయొచ్చు, పేక ఆడుకోవచ్చు, ఏ అభ్యంతరం లేకుండా అది మనకి ఉపకరించేది ఏంటి, పనికి మారింది ఏంటంటే అబద్ధం ఒకటి ఆడొద్దన్నాడు, అది మానేద్దాం, అసలు మనకి ఆ సమస్య రాదు కదా అని. అయ్యా నేను నిర్ణయానికి వచ్చానండి, ఈ రోజు నుంచి అబద్ధం ఆడనంటే నాకు ప్రమాణం చేయండి. ఒరే నా ప్రమాణం చేసి గురువు ప్రమాణం చేయకపోతే నీ కుష్ఠవ్యాధి వస్తుంది సుమా అంటే వీడు చాలా పట్టుదలైన వాడు. అని రెండు పాదాలు స్పృశించి ఈ రోజు మొదలుకొని నేను అబద్ధం ఆడను కానీ సాధన చేయాలి, ఉపదేశం చేయించాను. ఉపదేశం అయిపోయింది, వెళ్ళిపోయాడు. గురువుగారు దండం పెట్టాడు. ఈ శ్రద్ధాభక్తులకి మెచ్చుకున్నాడు గురువుగారు. ఈ లైన్ ఎక్కడికి వెళ్తుందో చూడండి మీరు. వెళ్ళిపోయాడు. రాజుగారు ఖజానా కొట్టడానికి, అదే కొంతకాలానికి ఖజానా కొట్టడానికి వెళ్ళాడు. ఈ ఆ రాజుగారు నిద్ర పట్టక వేసంకాలం ఈ చొక్కా అయిపోయింది తువాలేసుకుని పైన ప్రచారం చేస్తున్నాడు మీద డాబా మీద. ప్రచారం చేస్తుంటే వీడు వీడు ఏదో ద్వారం నుంచి లోపలికి వెళ్ళి ఎనపెట్టి దగ్గరికి వెళ్ళి, ఎనపెట్టి కదా మరి అన్నీ ఏటీఎంలోనూ బ్యాంక్ లాకర్లు లేవు అప్పుడు. అక్కడికి వెళ్ళేసి వీడిని ట్రై చేస్తుంటే వీడు కూడా ఏం చప్పుడు అవుతుంది అని చెప్పేసి చూస్తే దాన్ని అమాంతంగా అవబోవచ్చు. మీరు ఎవరు? నేను దొంగనే.
తాళం చెవులు నా దగ్గర ఉన్నాయి, తాళం తెద్దాం, ఇద్దరం చేసి సంపాదించుకుందాం, భయపడకు, నేను తాళం చేసి సంపాదించి, శభాష్ నువ్వెక్కడ ఉంటావు, తర్వాత మాట్లాడదాం అని చెప్పి ఆ తాళం చెవి చేతికి ఇచ్చాడు ఈ రాజుగారు. తాళం తీశారు. తీస్తే అందులో కోట్ల ఖరీదైన వజ్రాలు 3 ఉన్నాయి. వాడు వంశపారంపర్యంగా రాజ్యం నుంచి వచ్చిన 3 వజ్రాలు, అవి కోట్లు ఉంటాయి. రేపు మనం బతుకు పండిపోయింది, పెద్ద ఉద్యోగం చేయక్కర్లేదు, ఈ కోట్లు ఖరీదైంది, ఇద్దరం చెరొకటి తీసుకుందాం, నీ అడ్రస్ నాకు చెప్పు, నా అడ్రస్ నీకు చెప్తాను, హాయిగా మన ఇద్దరిలో కొట్టి ఇంకోటి కొట్టక్కర్లేదు, మనం ఎక్కడ ఉంటావు ఏమిటంటే బయటికి వెళ్ళి మాట్లాడుకుంటున్నాం అవన్నీ నేను అని రాజుగారు అన్నాడు. మీ ఇద్దరికి చెరొకటి పనిచేసుకున్నారు, దిగబెట్టేసి వెళ్ళిపోయారు. ఈయన మనోడు దర్బార్కి వచ్చేసాడు. వాడు అడ్రస్ చెప్పాడు. ఈ నైస్గా ఈయన అడ్రస్ ఇవ్వలేదు, ఆయన అడ్రస్ చెప్పాడు. నేను పలానా చోట ఏదో ఆ చీకటి ఆ గోవలో ఆ దక్షిణ వైపు ఆ మామిడి చెట్టు కింద ఎక్కడో ఉంటానని చెప్పాడు. వెంటనే పంపించి వాడిని తీసుకురమ్మన్నాడు. ఈ సైనికులు వెళ్ళి వాడిని లాక్కొచ్చారు. ఈ లోపల మంత్రిని పిలిచి రాజుగారు, చూడు రాజా, రాత్రి దొంగతనం జరిగింది, అగ్గిపెట్టి తీసింది, వజ్రాలు కనిపించట్లేదు, చూడు కొంచెం ఇన్వెస్టిగేట్ చెయ్యి, మన సేనానాయకుడు చెప్పు, అడిగి చెప్పు అంటే పోనిమన్నాడు. వాడు సేలర్స్ సైనికులు ఏనుగులు అందరూ వచ్చేసారు. చూడండి, దీన్నే డ్రమాటిక్ ఐరనీ అంటారు. అక్కడ రాజుగారికి అన్నీ తెలుసు, కానీ ఆడియన్స్కి తెలియదు. దీన్నే డ్రమాటిక్ ఐరనీ అంటారు దీన్ని. అడిగేటకల్లా మంత్రి వచ్చి, అవునండి వజ్రాలు లేవు అన్నాడు. వజ్రాలు లేవా అన్నాడు. లేవు, 3 ఉండాలి, 3 ఉన్నాయంటే 3 లేవు అన్నాడు. ఈయనేం చేశాడు, ఒకటి ఉంది అక్కడ, ఇటు కొట్టేశాడు, ఇటు నొక్కేశాడు. ఎలాగో చూడుతున్నాడు కదా దొంగ, ఎలాగో పట్టుకుపోతాడు కదా, అంటే ఇది ఒక్కటి ఉందని చెప్పండి దీనికి అని చెప్పి వీడు నొక్కేశాడు. నొక్కేసాడు, ఆహా లేవా అన్నాడు. లేవంటే వజ్రాలు ఇంకేవో ఉన్నాయన్నాడు. ఆహా ఈ కనిపెట్టాడు, వీడు నొక్కేశాడు, వీడు నొక్కేశాడు. చూడండి, నొక్కేసాడు వాడిని తీసుకురాదా అన్నాడు. వీళ్ళందరూ వెళ్ళి ఆ దొంగని తీసుకొచ్చారు. వాడు వణికిపోతూ, ఎంత పొరపాటు జరిగింది, రాజుగారు అన్నమాట రాత్రి దొంగతనం చేసింది అని సాష్టాంగ నమస్కారం పెట్టి, ఏమండి నన్ను ఎంత మోసం చేశారు, మీరు రాజుగారు అనుకోలేదు, సరే అవన్నీ సరే కానీ నువ్వు అబద్ధం ఆడకుండా చెప్పు, నేనేం చేయను నేను, నువ్వు నిజంగా మనం ఆ రోజు నేను 2 వజ్రాలు తీసుకున్నాం కదా, రెండైనా తీసుకుంటా? అవునండి. ఒకటి లోపల ఉంది కదా, ఉందండి. మంత్రి చూడు, నేనే ఆ దొంగని, మీ ఇద్దరం కలిసి చేసాము, నువ్వు తీసేవాడు, నువ్వు నిజం చెప్పు అన్నాడు ఈ దొంగని. నేను అబద్ధం ఆడనంటే అబద్ధం ఆడనని నేను ప్రమాణం చేశాను. నువ్వు ప్రమాణం చేయడం ఏంటో ఇలాగ ఒక గురువు గారి దగ్గర నేను ఉపదేశం పొందానండి, పలానా చోట ఉన్నారు ఆయన, ఇలా దొంగతనం తాగుడు అంటే అదొద్దని నేను అబద్ధం ఆడనని చెప్పి ప్రమాణం చేశాను. నేను అబద్ధం ఆడితే నిజం చెప్తాను, నేను దొంగనండి, అంచేత మీ రాజ్యం కొట్టడానికే నేను వచ్చాను, కానీ 2 వజ్రాలు ఉంటే మీరు మీ కళ్ళెదురుగుండానండి, నేను ఒకటి తీసుకున్నాను, మీకు ఒకటి ఇచ్చాను, ఒకటి అందులో ఉండాలండి అన్నాడు. మంత్రి వింటున్నావా, కొర్ర పెట్టండి అన్నాడు ఈ మంత్రిని.
ఎవరు ఆరా శభాష్, నువ్వు దొంగతనం ఉండి అబద్ధం ఆడకుండా ఉన్నావు, నడు అన్నాడు. నడుకొని ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళాడు. ఆ గురువుగారు రాజుగారు వచ్చేప్పటికి ఆనందించి ఈయన సాష్టాంగ నమస్కారం పెట్టాడు. ఇలా నా శిష్యుడు ఇలా అబద్ధం ఆడనని చెప్పాడు అని ఆ విషయం అంతా చెప్పి చాలా గొప్పవాడు. అతను ఏమన్నాడంటే, నేను దొంగనై ఉండి ఒక్క 4 దురభ్యాసాల్లో ఒక్కటి చిన్నది మానడం వల్ల నాకు ఎంత ఆనందం కలిగిందే. అప్పుడు రాజుగారు ఏమన్నాడంటే, చీచి ఎందుకు ఈ రాజ్యం ఇది, దొంగ వాడుకున్నప్పటి జ్ఞానం నాకు లేకుండా పోయిందని రాజ్యం వదిలేసి ఈయన సాష్టాంగం పడిపోయి ఈయన ఉపదేశం పొందాడు. ఇంకా నాకు రాజ్యం అక్కర్లేదు, ఈయన ఉండిపోయాడు. రాజరికానే వదిలి సమస్త భోగాల్ని త్యజించినటువంటి రాజా అలా ఉంటే ఈ దొంగతనం మాత్రం నాకెందుకు ఎదవకాలని ఆ వజ్రం కూడా పెట్టేసి ఈయన కూడా ఉండిపోయాడు. ఇద్దరు కొలిక్స్ అయిపోయారు ఆశ్రమంలో. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనావతు సహనౌ భునక్తు. పట్టుదల కావాలి, ఒక నియమం ఉండాలి, నిష్ఠ ఉండాలి, లోపల ఒక విధమైనటువంటి డిటర్మినేషన్ తపన కావాలి. ఎంతసేపు మారాలి జీవితాన్ని. ఓం సహనావతు సహనౌ భునక్తు.
సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఏమంటే చెప్పండి గట్టిగాను.
ఓం శాంతి శాంతి శాంతి.
అందరికీ స్వస్తి.
Water
ఉండు, ఆడవాళ్ళకి లేడీస్ ఫస్ట్, మేల్స్ నెక్స్ట్. పైకెత్తు.